Hi friends, ismart Keshavaలో ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే, అడవిలో వన్యప్రాణులు వాటి దాహాన్ని ఎలా తీర్చుకుంటాయి. ఆ వర్షాకాలం తప్పితే మిగతా కాలంలో నీళ్లకు కొదవ కొరత ఉంటుంది. ఆ నీటి కొరతను వాటి దాహం తీర్చుకోవడానికి వాటికి ఎలాంటి వనరులు ఉంటాయి ఈ అడవిలో, అవి ఎట్లా దాహం తీర్చుకుంటాయి అనే దాని గురించి ఈరోజు నేను వీడియో చేయబోతున్నాను. మంచి వీడియో ఫ్రెండ్స్. ఇది దేవుడు చేసినటువంటి అద్భుతము, ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ బండరాతి మీద ఉన్నటువంటి దొనలను నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూద్దాం రండి ఫ్రెండ్స్, ఓ మంచి వీడియో, భద్రంగా ఉంటుంది. ఎవరే కానీ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కంప ఉందో. ఈ కంపనగా దాటుకుంటే చిన్న చిన్న దారులలో పోవాలా. ఈ కంపగాన చర్మానికి గిక్కునేదంటే గాన ఊడొచ్చది చర్మం. ఓ ఇదేంది ముళ్ళున్నా,
బొబ్బిలి కంప.
ముళ్ళు చూడన్నట్టుందో ఇది, ఎంతలా ఉందో ముళ్ళు దీని. ఇది మున్నమయ్య, ఇది ఎంతలా ఉంది ఇది. ఓయమ్మా ఎంతలా ఉందో చూడు ముళ్ళు ఇది. దీన్ని చూద్దాం, తిని చూద్దామా? వచ్చా ఇది?
వస్తుంది
వద్దులే, చేతిలో గుచ్చుకునేటట్టుంది ఇది. ఇది ఎంతలా ఉంది ఇది.
బొబ్బిలి కంప.
దానికి ఆకు తక్కువ, ముళ్ళు ఎక్కువ ఉండదు దానికి. నువ్వు ఇంత లోపల ఉన్నాయని చెప్పింటే కానీ క్యారియర్ కట్టుకొచ్చుకున్నాము. బా లేదు చూడన్నా ఎంత సదరంగా ఉందో.
ఇక్కడ నిన్ను
అబ్బా అన్నా వచ్చినాయన్న దొనులు చూడు, చుట్టూ పట్టాలు అంత బండ ఉంది. అబ్బో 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 నువ్వు ఇదన్నా దొనులు ఇవేనా చూడు, ఇవే దొనులు. కొంచెం అక్కడి నుంచి దూరం నుంచి.
నువ్వు నిన్ను పెట్టు చెప్తా, నిన్ను అన్ని తెచ్చా.
ఎంత లోతుందో చూద్దాం దీన్ని. వాయ్ బా, ఇదే నాకు చాలా లోతుందిన్నా. ఇవే ఇక్కడ ఉన్నటువంటి నెమలులకు, పులులకు, అడవిలో తిరిగేటువంటి వన్యప్రాణులకు, క్రూర మృగాలకు కానీ సాధన జంతువులకు కానీ దాహం తీర్చడానికి అడవిలో ఉండేటువంటి నీటి ఆధారం ఏదంటే ఇదే. ఇలాంటివి దండిగా ఉన్నాయి, చూపిస్తాం. దగ్గర ఒకటి ఉంది. అబ్బా, ఈ ఈ బలున్నాయి నీళ్ళు. ఇది చూడండి ఎట్లుందో, దీన్ని తీయడం బాగుంది. ఇది ఈ దొనులలో కూడా రకాలు ఉన్నాయి. ఈ దొనులలో కూడా రకాలు ఉన్నాయి. ఈ ధ్వని వచ్చేసి ఇది మూత ధ్వని అంట. మూత ధ్వని అంటే పైన కొద్దిగా ఉంటుంది, లోపల వచ్చేసి ఎడల్పు ఉంటుంది. అట్లాంటిది ఇది ఈ ధ్వని. ఇది ఇది ఏంటంటే ఇది పక్షులకు, ఇక్కడ కొండలో తిరిగేటువంటి పక్షులకు, ఇంకా పక్షులు అంటే ఇంకా నెమలులు, అడవి కోళ్ళు, ఇంకా నా నాకు అన్ని జంతువులు వచ్చాయి బా. యా ఆ జంతువు ఈ జంతువు అనేది ఏం లేదు. ఇప్పుడు మేము ఈడొచ్చి ఉండాము, యాదొచ్చి నీళ్ళు దానికి వచ్చాది ఏం కథనో మాకు భయం అవుతుంది. వాటి దానికి ఇవి వచ్చేసి ఆ ఉద్దొనులు అంటారంట మనం. ఇక్కడ ఉంది చూడండి, ఆ ఉద్దొనులు అంటారంట వీటిని. ఆ ఉద్దొనులు అంటే ఆవులు నీళ్లు తాగడానికి ఉపయోగపడతాయంట ఇవి. ఆ ఉద్దొనులు అంటారంట దీనిలో. ఇక్కడ ఇంకా ఉన్నాయి కొన్ని దొనులు, చూద్దాం.
అదే అడగతే
అబ్బాయి ఏదైనా కుండలకు ఉందన్నది. దీంట్లో చెట్లు కూడా మలిసినాను, బల తేట కూడా నీళ్లు. అబ్బా అన్న, ఈ నీళ్లు బల తేట కూడా అనేవి.
నీ తాగు.
ఇది కూడా ఏది చెప్తూ చూడు, దాన్ని ఉంది. నీళ్ళు తప్పి అవుతున్నాయి నర్సి నర్సి. నీళ్ళు తెచ్చుకోలే, ఏం తెచ్చుకోలే, ఇప్పుడు నీళ్ళు తాగాలన్నా తప్పదు. నా అడవిలో తిరిగేటువంటి జంతువులు చూడు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు. అబ్బా ఒరే కుమారు, నీళ్ళు తీయకుండా ఫిల్టర్ నీళ్ళు లెక్క బలా టేస్ట్ ఉండే నీళ్ళు. బా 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 అన్నా, నువ్వు బిస్లరీ వాటర్ కూడా దొరకదన్నా దీని లెక్క. ఎక్సలెంట్ ఉన్నాయి నీళ్ళు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. చూడు, ఇంత ఎండల కాలము బిస్లరీ వాటర్ కూడా పనికిరాదు. దీని దీనికైతే ఛాలెంజ్ చేస్తా ఎవరికైనా. బాబా బాబా ఏముందా నా నీళ్ళు.
అడగతున్నా.
వాబ్బో, ఈడేదో చాలా పెద్ద గుడి గుటానే ఉంది ఈడ.
ఇది ఒకటి బూడిపోయింది. ఇది ఇది ఏందో బూడిపోయింది ధ్వని. ఇది ఈడ ఒక ఆవు ధ్వని, ఆవుల ధ్వనులు. ఇక్కడ ఆవుల ధ్వనులు ఏంటంటే ఏంటంటే అడవిలోకి సుగాల వాళ్ళు ఇట అడవిలో ఆవులు కాసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆవుల మందలు నీళ్ళు దానికి ఉపయోగపడతాయి ఇవి. ఈ మూత ధ్వనులు అబ్బా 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 నో, ఇది చూడను ఓ అబ్బా, ఇది లోపల దండిగుందన్న. ఇది ఇటుతున్నా ఇటుతున్నా దీని దీన్ని ఇది లోపల దండిగుంది. ఇది మత్సంగా ఈ మూగ ధ్వనులు పైన సునికి చిన్నగా చిన్న హోల్ ఉన్నప్పటికీ లోపల మటుకు బీభత్సంగా ఉంది. ఒక మంచి దీంట్లో పండుకొని నిద్రపోవచ్చు. ఇవి జంతువులు వదిలితే కానీ దీంట్లో నీళ్లు లేకుంటే కానీ సింహము పులి వెనకమ్మలు పడితే కానీ జింకలు జింకలు దీంట్లో పండుకుంటాయేమో బా. చూడు ఎంత ఎడల్పు ఉందో ఇది. బా బా దీంట్లో ఏదైనా నుండి మన చేయి గుంజుకుంటారు. చుట్టూ బండ, బండకు మధ్యలో బొర్ర హోలు. ఈ హోలు ఇదేలే బొర్ర అనుకుంటే దీని లోపల మళ్ళా ఇది ఎడల్పుగా మళ్ళా చూడండి దీంట్లో ఇదేలే బొర్ర అనుకుంటే దీని లోపల మళ్ళా ఒక హోలు చూడు, ముఖాలు కనపడుతున్నాయి మనవి. పైన నేను సెల్లు వీడియో తీసేది కూడా కనపడుతుంది. అంత తేడా ఉన్నాయి నీళ్ళు. హోలు కనపడుతుంది చూడరి. ఇంకా ఎంత లోతుందో ఇంకా ఇట్లా బొక్క లోపలికి. ఇది చూడు, తుట్టాగా పండుకోవచ్చు మంచి బొక్కలో.
పోలీసులు వచ్చినప్పుడు సెంట్రల్ దీంట్లో పెట్టుకుంటున్నారు.
ఒరే ఇక్కడ జంతువులు నీళ్ళు గిల్లు అబ్బా
కంప కొట్టుకుంది పో. ఏంటి
తాగు.
తాగుతా నేను
మన కుమార్కి ఈ ప్లేస్ అల్లా బాగా తెలుసంట.
నన్ను నన్ను ఇస్తానా?
దప్పి కదా ఎలా కుమార్ నీళ్ళు. ఎంత దేవుని సృష్టి చూడరు, ఎంత అద్భుతంగా ఉందో అసలు. దేవుడు ఎట్లా సృష్టించాడో ఈ జంతువులకు నీళ్లు రావాలా, నీళ్లు కావాలని. అబ్బా చూడ, అడవిలో ఉండే జంతువులకు ఇట్లా ఎండాకాలము దాహం తీర్చడం కోసం అనేసి ఎలా నిర్మించాడో. అడవిలోనే వన్యప్రాణులకు నెమలులు, జింకలు, కుందే. వాయబ్బా బాబ్బా ఇక్కడ చూడన్నా, ఇది అసలు ధ్వని. ఓయబ్బా
లైటింగ్ ఎక్కువ చేస్తారు.
వస్తుందా? ఇది చూడన్నో, ఇది మునిగిపోతుంది, ఎంత లోతుందో. ఓ అబ్బా ఇంత లోతుంది ఇది. ఈ ధ్వనులే బో సౌండ్ కూడా భద్రంగా ఉంది, రీ సౌండ్ వచ్చింది ఇది ధోని. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ దోనలే అడవిలో ఉన్నటువంటి వన్యప్రాణులకు సంవత్సరం పొడవునా వర్షాకాలంతో వర్షాలు పడడం వల్ల నిండుతాయి. ఆ తర్వాత శీతాకాలం, ఎండాకాలం ఎంత ఎండలు ఉండినప్పటికి కూడా ఈ దొనలు ఎండిపోకుండా అడవిలో ఉన్నటువంటి వన్యప్రాణులకు దాహం తీర్చడానికి ఈ దొనలు చాలా తోడ్పడతాయంట. ఈ దొనలు ఎవరో మనుషులు చేసినట్టు కాదు, లేకుంటే ఏ ఏ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జంతువుల కోసం తీసినటువంటి దొనలు కావు ఇవి. ఇవి సహజ సిద్ధంగా వీటిని దేవుడే సృష్టించినాడేమో అనకాల. ఈ అడవిలో ఉన్నటువంటి మూగ జీవులకు వాటి రోదన విని దేవుడు వాటి దాహం తీర్చాలనే దానికోసము దేవుడే వీటిని సృష్టించాడు అనుకోవాల. చూడండి ఎట్లా ఉన్నాయి ఇవి. ఒరే దీంట్లో నేను లోపల పడతానేమరా.
నలుగురు దాపెట్టవచ్చు.
అవు ఓ అబ్బా, చాలా ఎక్సలెంట్గానే ఉంది ఇది, సూపర్.
నీళ్ళు మళ్ళా
ఇలా లోపలే కూడా నీళ్ళు, అందుకని కొలదరు నేను నీళ్ళు రాని దాని లోపల పడితే కానీ మళ్ళీ నేను రానీకి ఉండదు. ఇంకా
చూపిలేదు ఏం కాదు కానీ పడతాయా మళ్ళా?
ఆడ తీద్దాం రా నీళ్ళు తాగేది.
బా
ఇక్కడ ఏమైనా ఉన్నాయా ఇంకా?
లేవు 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 లేవు.
ఈ బండలు ఉంటాయి, బండ మీద ఉంటాయి ఇంకా. చూడు ఈ పుల్లల్లా మునిగిపోయింది ఇది. కుమారు ఇట్లా నన్ను దొలకొని వచ్చి ఈ దొనులు ఈ జంతువులు తాగే సాటా దీనిలో చూపించినవే. ఇప్పుడు ఎండపోతున్న దాహం కొని ఏదైనా జంతువు వచ్చి ఇక్కడ నీళ్ళకి వచ్చి మన పరిస్థితి ఏంద్రా కుమారు?
నేటి తరానికి మనము ఆదర్శం.
యూట్యూబ్లో మిగిలిపోతాం, కనపడం.
అదే నిలబడిపోతాం ఇంకా ఆదర్శం. రేపు పొద్దున ఇంకొకరు వచ్చి ఇక్కడ చెప్పుకొని ఉంటుంది వాళ్ళిద్దరు వచ్చి ఇక్కడనే పోయినారని.
ముందు మనం బయటకోవద్దు.
యూట్యూబ్ వస్తుంది కదా.
ఇలా చూడన్నావు ఎంత తేట ఉన్నాయి నీళ్ళు, అసలు కొబ్బరి నీళ్ళు ఉన్నట్టున్నాయి నా నీళ్ళు ఇవి అడవిలో కొబ్బరి నీళ్ళు. జంతువుల జంతువులకు అందుకే నేను రోగాలు రాంది. అడవిలోనే వాటికి మామూలుగా పల్లెటూర్లలో జనారణ్యంలో తిరిగే జంతువులకు ఎక్కువ రోగాలు వచ్చి చచ్చిపోతుంటాయి. ఈ అడవిలో ఉండే జంతువులు ఇంత ఈ సహజ సిద్ధమైనటువంటి నీళ్లు తాగడం వల్లనేమో వాటికి రోగాలు కూడా ఉండవనుకుంటా నాకు తెలిసి. ఆ నీళ్ళు తాగితే ఎంత స్వచ్ఛమైన అనుభూతి కలుగుతుందంటే అంత స్వచ్ఛమైన అనుభూతి. నోరు ఇప్పటికి కూడా ఎంత మధురంగా ఉందంటే అంత మధురంగా ఉంది నా నోరు. ఇండ్లలో నీళ్లు తాగుతాము కుమారు. ఈరోజు మటుకు ఎక్సలెంట్ రా. అసలు దేవుడు సృష్టించకు భలే చేసిన దేవుడు ఎక్సలెంట్. ఇక్కడ ఆడన్న ఉండేది.
పోతాడు అన్నీ కనపడతా.
శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు అంటుంటారు. కా శిలలపై శిల్పాలు చెక్కల మనోళ్ళు, దేవుడు చెక్కినాడు శిల్పాలు.
పోదాం. అమ్మ వన్యప్రాణులారా, ఏవే కానీ రావు ఆఖరి ఇప్పుడు నీళ్ళు తాగనీక మేము పోయినాక రారు, లేకుంటే మాకు మాకు సినిమా కనపడుతుంది.
ఇటే నీళ్ళు
ఇప్పుడు దావ కనకలేక తిరుగుతున్నాం.
ఈడనే తీసినాములే.
లేదు లేదు, దీని కాడికి రాలే మనం.
రాళ్ళు పడినాయి పోయినలే మనము,
ఆహా అసలు రాలే. ఇది చూడు ఎంత వెడల్పు ఉందో, బా ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడది. కావులాకి రాపో, నీళ్ళు తాగుదాం. దప్పిగా అయితే కొండలో తిప్పి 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 వీడు దగ్గర దగ్గర అంటే నన్ను ఇరవై కిలోమీటర్లు తిప్పింటాడు ఈ కొండలో. నీళ్ళు తాగుదాం. అమ్మా ఎంతసేపు అని తిరుగుతా ఉన్నా కొండలో రాళ్ళల్లో, మాకే దప్పికైతున్నాయి. ఇంకా జంతువులోకి ఎంత దప్పికావు.
అందుకే నీళ్ళు ఇచ్చినది.
నీళ్ళు చూడు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. అబ్బా అబ్బా అబ్బా, కుళ్ళులు కూడా కాకుండా నీళ్ళు ఇవి. కుమార్ సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి నీళ్ళు. టెంకాయ వగల కొడితే టెంకాయల నీళ్ళు ఎట్లా ఉంటాయో అట్లా ఉన్నాయి నీళ్ళు ఇవి. ఎక్సలెంట్గా ఉన్నాయి నీళ్ళు. అబ్బా ఏమే కంప నన్ను గీక్తున్నావు, పోతానులే స్వామి.
బంధం
అబ్బా ఒరే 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 ఇవి చూడరా ఎన్నున్నాయి ఈడా.
విడిచిపోవాకని చెప్పి బంధం
అబ్బా
సరైగా ఉంటుంది.
ఇటు చూడండి నువ్వు. బాబా బాబా బా ఏమున్నాయి కుమారు, పిచ్చలున్నాయి కుమారు. ఇది ఎంత లోతుందో ఇంకా దీన్ని చూడాలంగా. కాలు పెడితే నేను మునిగిపోతానేమో, చూద్దాం ఉండు. దీనిలో దిగుదాం చూద్దాం దీని కథ ఏందో. లోతు ఎక్కువ ఉంది నువ్వు. ఇలా అబ్బబ్బ ఒరే కొబ్బరి నీళ్ళ ఉంది రోయ్, కొబ్బరి నీళ్ళ ధోని కొబ్బరి నీళ్ళ కూడా ఇవి నీళ్ళు. అసలు దీని కాడికి రాలే మనం,
అది పట్టేసినది అవే మనం అట్లా తిరిగినాం.
అటు పోయినా కానీ ఇటు రాలే. ఇలా చూడు నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఉన్నట్టున్నాయి. ముందు రాయే చూద్దాం ఎంత లోతుందో.
లాస్
లోతు దండిగుందా నువ్వు? లోతు దండిగుంది చూడు. కొబ్బరి నీళ్ళు ఇట్రా చూడు, కొబ్బరి నీళ్ళు ఉన్నట్టున్నాయి నీళ్ళు.
ఎత్తిపోయి
కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు ఉన్నట్టున్నాయి అన్న నీళ్ళు. కుమార్ ముఖం కడుక్కుందాం.
ఒక అడవిలో ఇల్లు కట్టుకునేది మేలు. ఊర్లో కొద్ది జనాలతో తలకాయనే ప్రశాంతంగా ఉంది చూడు. స్వచ్ఛమైన నీళ్లు, దేవుడిచ్చిన నీళ్లు. ఏమంటే వన్యప్రాణులు నువ్వు మాలో కొంచెం తండ్రి పోరాని బయటికి తరుముతాయేమో, అది ఒకటే. అబ్బా ఎక్సలెంట్గా ఉన్నాయి నా నీళ్ళు. కుమార్ పోండ్రా, ఎండ తట్టుకోలేక ఒలే తెచ్చుకున్నాము. ఒలే తెచ్చుకుని మేలైంది చాలా. ఆహా, ఇదేందో ఎట్టుందో చూడు, ఇది బొక్క చుట్టూ గుండ్రాయింది, మొత్తం గుండ్రాయి, బండ బండరాయి మీద బొక్కలు పెట్టినారు, ఎట్ట పెట్టినారో. ఇది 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 చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి రాతి బండ మీద ఉన్నటువంటి దోణెలను చూసాం కదా. ఈ దోణెలు లక్షల సంవత్సరాల నుంచి ఇక్కడ అడవిలో జీవి అడవిలో ఉన్నటువంటి వన్యప్రాణులకు దాహం తీర్చడం కోసం అనేసి ఏర్పడినటువంటి దోణిలు ఇవి. ఇవి నాకు తెలిసి సహజంగా దేవుని చేత ఏర్పడినటువంటి దోణిలు అనుకుంటాను. వాటిలో నీళ్లు కూడా ఎంతో స్వచ్ఛంగా ఉండాలంటే కొబ్బరికాయ కొడితే నీళ్ళు ఎటో మధురంగా ఉంటాయో అంత మధురంగా నీళ్ళు అంత స్వచ్ఛంగా ఉండాలి. దాన్ని వర్ణించడానికి కూడా నాకు రావడం లేదు, అంత బాగుంటాయి నీళ్లు. తాగిన తాగినప్పుడు ఎంత తృప్తిని చెందుతున్నాం అంటే అంత తృప్తి చెందుతున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోలు నాకు చేయడానికి మీ నుంచి నాకు ఒక ఎంకరేజ్మెంట్ కావాలి ఫ్రెండ్స్. ఆ ఎంకరేజ్మెంట్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా యూట్యూబ్ ఛానల్ను మీ ఫ్రెండ్స్కు ఇతరులకు షేర్ చేయండి. ismart Keshava YouTube channel చూసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.